ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాలలోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. లలితా సహస్రనామాలను సాధారణంగా చదువుకునే దానికంటే అర్థం తెలుసుకుని చదువుకుంటే ఆ ఆనందము, ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. 35వ శ్లోకాన్ని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అలానే నేను చేసే వీడియో మీ దాకా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. 35వ శ్లోకము. కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. ఈ రెండు నామాలు 16 అక్షరాల గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. 86వ నామము కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. కంఠ కంఠము యొక్క, అధ క్రింది భాగము నుండి, కటి నడుము లేదా కటి ప్రదేశము, పర్యంత వరకు అంటే నడుము వరకు, మధ్యకూట పంచదశి మంత్రంలోని మధ్య 6 అక్షరముల భాగము, స్వరూపిణి స్వరూపముగా ఉన్నది. అంటే కంఠం క్రింద నుండి నడుము వరకు ఉన్న భాగమును పంచదశి మంత్రంలోని మధ్యకూట స్వరూపముగా జగన్మాత ఉన్నది అని అర్థము. మనం అమ్మ యొక్క సూక్ష్మ రూపాన్ని అంటే అమ్మ అంతర రహస్య రూపాన్ని తెలుసుకుంటున్నాము. అమ్మ దేహంలో ప్రతి భాగము మంత్రరూపమే. అమ్మ స్వరూపాన్ని నిర్గుణ రూపంగా అంటే వాగ్భవ మధ్య శక్తికూటములలో మధ్యకూట స్వరూపిణిగా అమ్మ ఈ నామములో ప్రకాశిస్తుంది. ఈ మధ్యకూటము అనుభూతి, జ్ఞానము, ప్రేమల సమతుల్యతను సూచిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే మనిషి శరీరంలో హృదయం ఎక్కడ ఉందో గమనించండి. అది కంఠం మరియు కటి మధ్యలో ఉంటుంది కదా, అదే మధ్యకూట స్థానము. కంఠానికి నడుముకి మధ్యలో ఉన్న హృదయ స్థానము అంటే ప్రేమ, కరుణ, చైతన్యము, ఇచ్ఛాశక్తికి మూలము. లలితాదేవి ఈ ప్రాంతంలో అంటే హృదయ స్థానంలో మధ్యకూట స్వరూపిణిగా ఉంటుంది. మనలోని ప్రేమ, భక్తి, దయారూపంలో వ్యక్తమవుతుంది. అది మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు అన్నీ ఆగిపోతాయి. మనసులోని శాంతమైన స్థలము అక్కడ అమ్మ కాంతి మనకు అనుభవమవుతుంది. మనం కంఠం నుండి కటి ప్రదేశం వరకు ఉన్న అవయవాల సగుణ రూపంలో ఉన్న తత్వాన్ని తెలుసుకున్నాం కదా. ఒక్కసారి అవి చూస్తే అమ్మ తత్వము మరింత అర్థమవుతుంది. ఆ నామాలు అంటే మనం 12వ శ్లోకం నుండి 16వ శ్లోకం వరకు, 30వ నామం నుండి 38 నామాల వరకు అమ్మ యొక్క మధ్యకూట స్వరూపాన్ని చక్కగా వివరించారు వశిన్యాది వాగ్దేవతలు. మనం కూడా ఆ సగుణ రూపాన్ని ఎంతో అద్భుతంగా నేర్చుకున్నాము. ఒక్కసారి చూడండి. ఇంకా లలితాదేవి యొక్క మధ్యకూటానికి మరొక పేరు కామరాజకూటము. కంఠము అంటే గొంతు నుండి నడుము వరకు ఉన్న దివ్య ప్రాంతాన్ని కామరాజకూటము అని కూడా అంటారు. ఇక్కడ కామరాజు అంటే కామేశ్వరుడు, సృష్టి సంకల్పంతో ఉన్నవాడు. లలితాదేవి సృష్టి పోషణ కోసము అంటే కామేశ్వరి కామేశ్వరుడు ఏకమై ఉన్న స్థితి. ఇంకా మధ్యకూట ప్రాంతంలో అంటే మనలో విశుద్ధి, అనాహత, మణిపూరక చక్రము అలా అందరిలోనూ ఉంటుంది. ఇంకా మనము బయట ఆకాశాన్ని చూస్తాము, ఎంతో విశాలంగా ఉంటుంది కదా, అదే మన హృదయాంతరంలో కూడా ఉంది. కానీ ఎలా ఉంది ఇక్కడ అంటే సూక్ష్మ రూపంగా. ఆ సూక్ష్మరూప విశ్వమే పరమాత్మ స్థానము. అక్కడ మధ్యకూట స్వరూపిణిగా, హృదయ కామేశ్వరిగా, సంకల్పరూపిణిగా, బాలా త్రిపుర సుందరిగా ఉంది. తర్వాత నామము 87వ నామము శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. శక్తికూట, శక్తికూటముతో ఏకత ఒకటిగా లేదా ఏకమై, ఆపన్న కలిగిన, కటి నడుము యొక్క, అధోభాగ క్రింది ప్రదేశమును, ధారిణి ధరించునది లేదా కలిగినది. అంటే నడుము యొక్క క్రింది భాగం నుండి పాదముల వరకు శక్తికూటమును కలిగి ఉన్నది జగన్మాత అని అర్థము. అమ్మ సూక్ష్మ రూపంలో చివరి భాగము శక్తికూటముగా చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. పంచదశి మంత్రంలోని చివరి అక్షరాల సమూహమే శక్తికూటము. అమ్మలోని శక్తితత్వమును సూచిస్తుంది. సర్వసృష్టికి మూల చైతన్యము. మనిషి శరీరంలో కుండలిని శక్తి మూలాధార చక్రం నుండి ప్రారంభమవుతుంది.
ఆ మూలాధార శక్తి కేంద్రము సమస్త చైతన్య ప్రవాహానికి మూలము. అది శక్తికూటములో ఉన్నది. మనలో ఉన్న చైతన్యానికి మూలము, మన ప్రాణచలనము అమ్మ శక్తియే. సగుణరూప వర్ణనలో అమ్మ యొక్క శక్తికూట రూపాన్ని మనము 17వ శ్లోకం నుండి 21వ శ్లోకం వరకు, 39 నుండి 51 నామాల వరకు తెలుసుకున్నాము. అమ్మ అవయవాలు, వాటి తత్వము, ఆ వివరణ ఎంతో చక్కగా వివరించుకున్నాము. మీకు మరింత అర్థమవుతుంది. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నట్టు కూడా ఉంటుంది. అవన్నీ కూడా రహస్యనామాలు. అత్యంత అందమైన అమ్మ స్వరూపాన్ని ఆ నామాల ద్వారా తెలుసుకున్నాము. అలానే సూక్ష్మరూప తత్వం కూడా తెలుసుకున్నాము. అలా అమ్మ రూపాన్ని తెలుసుకోండి. సూక్ష్మరూపంగా మనం బీజాక్షరాలతో గురు ఉపదేశం లేకుండా చదవలేము. కాబట్టి అంతే శక్తివంతమైన ఈ నామాలను చదువుకుని అర్థం తెలుసుకుందాము. ఈ శ్లోకం ద్వారా లలితా త్రిపుర సుందరీదేవి మనలోని మూడు శక్తుల సమన్వయాన్ని తెలుపుతుంది. వాగ్భవకూటము అంటే జ్ఞానశక్తి, నాలెడ్జ్. మధ్యకూటము అంటే అనుభూతి, భక్తి, ఎక్స్పీరియన్స్, డివోషన్. ఇక శక్తికూటము అంటే సృష్టి, ఇంకా కుండలిని శక్తి. ఈ మూడింటి కలయిక లలితా త్రిపుర సుందరీదేవిగా మనలో, మన హృదయాంతరంగంలో పరమాత్మగా ఉంటుంది. అలా మన హృదయ చైతన్యమే లలితా త్రిపుర సుందరీదేవి. అమ్మ ఇచ్చా జ్ఞాన క్రియాశక్తుల రూపంలో మనలోనే విస్తరించి ఉంటుంది. మన శరీరమే అమ్మ ఆలయము. మనలో చైతన్యమే అమ్మ రూపము. మన ప్రతి ఊపిరిలో, ప్రతి చైతన్యంలో అమ్మ తానే మధ్యకూట స్వరూపిణిగా ప్రకాశిస్తుంది. ఇంతవరకు శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న: అమ్మ మధ్యకూట స్వరూపిణిగా మన శరీరంలో ఏ ప్రాంతంలో ఉంది? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. మొత్తమంతా ప్రకాశవంతమైన కాంతితో ఉంది. ఆ కాంతి మధ్యలో లలితా త్రిపుర సుందరీదేవి సింహాసనంపై కూర్చుని ఉంది. ఇదంతా ఎక్కడ కనిపిస్తుంది అంటే హృదయ గగనంలో ఒక పద్మంపై ప్రకాశించే చైతన్య కాంతి రూపమే ఆ అమ్మ. ఇంకా పంచదశి మంత్రమే అమ్మవారి సంపూర్ణ రూపము. మొదటి అక్షరాల సమూహము వాగ్భవకూటము. ఇది శిరస్సు నుండి కంఠం వరకు. అక్కడ ఎలా ఉందట?
అమ్మ ముఖము ప్రశాంతంగా సౌందర్యపూర్ణము, ముఖంలో కరుణ, కళ్ళలో జ్ఞానము కాంతితో ఉంది. పంచదశి మధ్యనాక్షరాల సమూహము కామరాజకూటంగా కంఠం నుండి నడుము వరకు అక్కడ ఎలా ఉంది? బంగారు మెరుపులతో అంగద కేయూరాలను భుజాలపై, మెడలో హారాలు, రత్నమణి కింకిణులతో, ఇంకా అమ్మ హృదయకాంతితో ప్రకాశిస్తుంది. మనందరికీ పోషణను ఇస్తుంది ఆ తల్లి. ఇక పంచదశి మంత్రంలో చివరి అక్షరాల సమూహము శక్తికూటముగా నడుము క్రింది నుండి పాదాల వరకు, అంటే అక్కడ సృష్టి శక్తి, కుండలిని శక్తిగా అమ్మ కనిపిస్తుంది. అలా అమ్మ యొక్క సంపూర్ణ సూక్ష్మ రూపాన్ని దర్శించుకున్నాము. అమ్మ యొక్క సగుణ రూపంతో అంటే అమ్మ అవయవాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ 1 నుంచి 51వ నామం వరకు తెలుసుకున్నాము. ఆ రూపాన్ని చూస్తూ ఈ సూక్ష్మ రూపము అంటే మంత్రరూపాన్ని కూడా ఈ నామాల ద్వారా దర్శించుకోవచ్చు. ఇప్పటి వరకు అమ్మ యొక్క దయతో 35 శ్లోకాలను పూర్తి చేసుకున్నాము. చూడాలి అనుకునే వాళ్ళు ప్లేలిస్ట్లో చూడండి, లలితా సహస్రనామాల వివరణ అని ఉంటుంది. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో కూడా పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.